ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు శ్రీ రమణుల శిష్యులు ఒకరైనటువంటి డాక్టర్ M.R.కృష్ణమూర్తి అయ్యర్ గారి గురించి తెలుసుకుందాం. ఆధ్యాత్మికతలోనికి లోతుగా దిగి అన్వేషించాలంటే మేధోపరమైన విశ్వాసం మాత్రమే చాలదు. ఈ ప్రయాణంలో ఎంతో ప్రయత్నం అవసరం కూడా. ఎందుకంటే హృదయంలోనికి వెళ్లే వరకు నీ గమ్యాన్ని చేరుకోవడానికి దాదాపుగా ఆగుట అనేది లేకుండా ప్రయాణం చేయవలసిందే. కానీ ఒక్కసారి నీవు లోనికి తిరిగితే నువ్వు ప్రయాణించవు. ఎందుకంటే సత్యం అనేది నీలోనే ఆత్మరూపంలో ఉంది. ఎప్పుడూ అది అక్కడే ఉన్నది, ఇప్పుడు కూడా ఉంది. అక్కడ కాలము, దూరము, కారణత్వముల ఏ విధమైన కదలిక అవసరం లేదు. మనమందరము వేర్వేరు మతములకు చెందియున్న మానవులం. అదే కారణత్వానికి బీజం. అన్ని రకాల గుర్తింపులు అనే వాని పట్టు నుండి నేను ఫలానా దేశం, కాలం, హోదా, కులం, మతం, ఎక్కువ తక్కువ వగైరా నిన్ను నువ్వు విడిపించుకోగలిగితే గాఢ నిద్రలో వలె వాటి యొక్క ఆలోచనలేవి నీలో లేకుండా ఉంటే నిశ్శబ్దత, ప్రశాంతత, నిశ్చలత వికసిస్తాయి. ఎక్కడైతే కాలము, దూరము, కారణత్వము, దేశము వగైరాలు ఉండవో అటువంటి స్థితిలో ఉండాలంటే లోనికి మునిగి అన్వేషించుట అత్యావశ్యకం. సాధువుల వల్లే జీవనం గడిపిన భగవాన్ భక్తులైన బివి నరసింహస్వామి, మురుగనారు, సాధు నటనానంద, కుంజుస్వామి, విశ్వనాథస్వామి, గొప్ప పండితులైనటువంటి Kavyakantha Ganapati Muni, doctor Mees, Grant Duff, Duncan Greenlees, Banning Richardson, Munagala S Venkatramaiah, Arthur Osborne, Maurice Friedman, SS Cohen ఇంకా ఇతరుల గురించి అనేక గ్రంథాలు వ్రాయబడ్డాయి. కానీ సాధారణ గృహస్థుగా ఉండి పూర్తిగా గృహ నిర్వహణ బాధ్యతలతో మునిగిపోయి ఉన్న భక్తుల వివరాలైతే వెలుగులోనికి రాకపోవటం వింత అయినా నిజమిది. బహుశా ఇలా ఎందుకు జరిగి ఉండవచ్చునంటే హిందూ సాంప్రదాయ దృక్పథం వలన ఆ దృక్పథము ఆధ్యాత్మికతను కఠినమైన నియమాలను పాటించుట, పరిత్యాగము అంటే అన్నిటినీ విడిచిపెట్టడం, జ్ఞానము వగైరాలతో ముడిపెట్టినట్లు ప్రజలు భావించడం వల్ల ఇలా మానవులను వేరుగా చూస్తే నిజమైన ఆధ్యాత్మికతను సరిగా అవగాహన చేసుకొనటం జరగదు అని నా వ్యక్తిగత అభిప్రాయం. అందుకని 1960లో నేను రమణాశ్రమానికి రావడానికి ముందు నుండే సర్వము త్యజించిన వారి పట్ల, వారి వారి కుటుంబాలకు అత్యంత ప్రాముఖ్యతనిచ్చుకునే వారి పట్ల నేను ఒకే విధమైన శ్రద్ధ చూపేవాడిని. ఈ ప్రక్రియలో అశ్రద్ధ చేయబడ్డ ప్రాముఖ్యత ఇవ్వబడని కొందరు భక్తులతో నేను అనుబంధము పెంచుకున్నాను.
కొద్దిమంది ఇలా మిగిలిన వారిచే లక్ష్య పెట్టకుండా వదిలివేయబడిన భక్తులతో నేను అనుబంధం పెంచుకున్నా. నాకు వారితో సాన్నిహిత్యం పెరిగే కొద్దీ భగవాన్ తోటి వారికి గల బలవత్తరమైన అనుబంధం చూసి, సద్గురువు పట్ల వాళ్ళ సంపూర్ణ శరణాగత భావం చూసి, భగవాన్ వారి పట్ల చూపించిన అసాధారణమైన శ్రద్ధను, అనుగ్రహాన్ని చూసి నేను మిక్కిలి ఆనందాన్ని పొందాను. వాళ్ళు వాళ్ళ కుటుంబాలను అంటిపెట్టుకుని ఉన్న మాట నిజమే, కానీ వారు జ్ఞానులు అనే విషయంలో నాకు ఏ సందేహం లేదు. రమణ సన్నిధిలో నిత్యము ఉంటే సందేహానికి తావుంటుందా? ఇమ్మాన్యుయల్ కౌంట్ అన్నారు, మీరు ఆకుపచ్చ రంగు కళ్ళద్దాలను ధరిస్తే మీకు అంతటా ఆకుపచ్చ రంగు మాత్రమే కనిపిస్తుంది. మీరు అజ్ఞానంతో ఉంటే మీకు అన్ని చోట్ల అజ్ఞానమే దర్శనమిస్తుంది. మీరు కూడా భగవాను, బుద్ధుడు, జీసస్ మాత్రమే జ్ఞానులు అనుకుంటారు. డాక్టర్ M.R. కృష్ణమూర్తి అయ్యర్ పాతతరం భక్తులకు ఆశ్రమ డాక్టర్గా బాగా తెలుసును. ఆయన తన మందులను చిన్న చెక్కపెట్టెలో పెట్టి ఆశ్రమంలోని పాత భోజనశాల ద్వారం పక్కనున్న అలమరలో పెట్టి తాళం వేసేవారు. ఈనాటి ఆశ్రమ ఆసుపత్రికి ఆనాడే ఆయన బీజం వేశారు. తంజావూరులోని మొండి అనే ఊరిలోని ఒక పేరు మోసిన కుటుంబం నుండి వచ్చిన M.R. కృష్ణమూర్తి అయ్యర్ చాలా మంచి ప్రసూతి వైద్యులు, అంటే గైనకాలజిస్ట్. వృత్తిపరంగా మంచి ప్రఖ్యాతి గడించిన ఆయన పుర ప్రముఖుల్లో ఒకరు. ఆయనకు ఆధ్యాత్మికత పట్ల తీవ్ర జిజ్ఞాస ఉన్నప్పటికీ తేలికగా ఉద్రేకపడే స్వభావాన్ని ఆయన అదుపులో ఉంచుకోలేకపోయేవారు. 1927లో ఆయన భగవాన్ను కలిసిన తర్వాతనే ఆయనలోని ఈ భావోద్రేక సంక్షోభం సమస్య అణిగిపోయింది. మొదటిసారిగా తన ఆధ్యాత్మిక సాధనలో ఉపశమనాన్ని, శాంతిని పొందారు. పక్వానికి వచ్చిన సాధకులు భగవాన్ వద్దకు వస్తారు అనే విషయం నాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. వారికి సరైన స్విచ్ తిప్పితే చాలు. బుద్ధుడు చెప్పినట్లుగా మిమ్మల్ని సత్యం యొక్క వాకిలి ముందు నిలిపాను. ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళవలసి ఉన్నది. భగవాన్ వారి నిజమైన ఆధ్యాత్మిక సాధనలోకి ఒక తోపు తోసేవారు. అందువల్ల పూర్తిగా స్వతంత్రులుగా ఉన్న రమణులకు పాత భక్తుల్లో ఎక్కువ మంది ఆధ్యాత్మిక బానిసల వలె ఉండేవారు. తాను స్వతంత్రులుగా ఉన్న భగవాన్ మిగిలిన వారికి స్వాతంత్ర్యం పొందటానికి తోడ్పడేవారు. వారు ఆధ్యాత్మిక బానిసలము అనే భావనతో ఉన్నప్పుడు, సంపూర్ణ శరణాగతి చెందినప్పుడు. తన తీవ్రమైన భావోద్రేక సంక్షోభాల నుండి, తరచుగా కోపోద్రిక్తత చెందే స్థితి నుండి బయటపడ్డ కృష్ణమూర్తి అయ్యరు భగవాన్ వద్దకు తరచుగా రావడం ప్రారంభించారు. భగవాన్ తోటి ఆయన సహచర్యం భగవాన్ని తన సద్గురు తన సద్గురువుగాను మానవ రూపం ధరించిన సత్యంగాను దర్శించడానికి తోడ్పడింది. 1933లో ఆయన తిరువన్నామలైలో స్థిరపడ్డానికి వచ్చేశారు. గృహస్థు కాబట్టి టౌన్లో ఇల్లు అద్దెకు తీసుకున్నారు. ఆ రోజుల్లో ప్రతిరోజు ఒక ఆధ్యాత్మిక ప్రత్యేకత గల దినమే నాకు. అంటే 24 గంటలు తిరువన్నామలై వంటి పుణ్యక్షేత్రంలో గడపడం కాదు, ప్రతి క్షణము నాకొక ఆధ్యాత్మిక అనుభవమే. మౌన సూర్యుడైన భగవాన్ ధ్రువ నక్షత్రం వల్లే నా జీవితంలోని ప్రతి క్షణము నాకు దారి చూపుతూ ఉండేవారు అన్నారు కృష్ణమూర్తి. ఆయన ఇంకా ఇలా చెప్పారు, నేను ఎప్పుడూ విసుగు చెందలేదు. నా జీవితంలోని ప్రతి క్షణము నాకు భగవాన్ రమణులు అనబడే దైవం ఇచ్చిన కానుకగానే తీసుకున్నాను. ఈ ఆధ్యాత్మికతను పక్కకు పెడితే ఆయన తిరువన్నామలైలోనూ చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లోనూ బాగా పేరు మోసిన డాక్టర్. ఆయన రోజంతా పనిచేస్తూ తీరిక లేకుండా ఉండేవారు. కానీ ప్రతి ఆదివారము మధ్యాహ్నం 2 గంటలకు తన సద్గురువు పాదాల వద్ద ధ్యానం చేసుకోవటానికి వచ్చేవారు. అందుకని ఆశ్రమంలో ఉండేవారు. చాలామంది ఆయన్ను ఆదివార వైద్యుడు అని పిలవటం మొదలుపెట్టారు. భగవాన్ ఆయన్ను చూడగానే సంతోషించేవారు. ఓ, ఇవాళ ఆదివారమా అనేవారు. జీసస్ లాగానే భగవాన్ కూడా ఒక గొర్రెల కాపరి వలె తన భక్తులందరినీ సంరక్షించుకుండేవారు. ఆయన కృష్ణమూర్తి అయ్యర్కు మాత్రమే కాదు, ఆయన భార్య సుబ్బలక్ష్మి అమ్మాళ్ళకి, ఆయన కుటుంబ సభ్యులందరికీ ఉపశమనాన్ని, సుఖాన్ని ఇచ్చేవారు. దాని ఫలితంగా సుబ్బలక్ష్మి అమ్మాళ్ళు, ఆమె పిల్లలు భగవాన్కు పూర్తిగా అంకితమైనారు. భగవాన్ను కలుసుకోవడానికి ముందు ఆ కుటుంబము ఒక చిన్న పల్లెలో ఉండేది. అప్పటికే భగవాన్కు అంకితమైన కృష్ణమూర్తి అరుణాచలానికి వెళ్ళిపోతుండేవారు. తన భార్యా బిడ్డలను ఒంటరిగా ఆ పల్లెలో వదిలిపెట్టి ఆ సమయంలో తన భర్త ప్రపంచాన్ని త్యజించి సన్యసిస్తారేమోననే భయంతో సుబ్బలక్ష్మి అమ్మాల్ ఎప్పుడూ దిగులుతో ఉండేవారు. ఒకరోజు ఈ భయం ఎంత గట్టిగా పట్టుకుందంటే ఆమె రాత్రి పడుకోగానే ఏడ్చేసింది. భగవాన్ ఆమె కల్లో కనపడి, సుబ్బలక్ష్మి, భయం చెందకు, నేను కృష్ణమూర్తి బాగోగులు చూసుకుంటున్నాను, అతన్ని తన పద్ధతిలో సాధన చేసుకుననివ్వు, నేను మిమ్మల్ని కాపాడుతున్నాను, నీ దిగుళ్ళన్నీ విడిచిపెట్టు. అలా చెప్పిన తర్వాత తన చెయ్యి ఎత్తి దీవించారు భగవాన్. ఆ దంపతులు మర్నాడు భగవాన్ వద్దకెళ్ళి ఈ కల గురించి వివరించారు. భగవాన్ ఆమోదించినట్లుగా నవ్వారు. ఆ రోజు రాత్రి నుండి భయాలన్నింటినీ వదిలి సుబ్బలక్ష్మి అమ్మాల్ పూర్తిగా భగవాన్కు అంకితమై సందేహము భయము లేకుండా ఆనందకరమైన గృహస్థ జీవనం గడిపారు.
తిరువన్నామలైకి వచ్చేసిన తర్వాత ఆ కుటుంబము టౌన్లో ఉండసాగింది. సుబ్బలక్ష్మి అమ్మాలు తన బిడ్డలను చదివించుకోవడంలో తీరిక లేకుండా ఉండేది. ఆమెకు ఆధ్యాత్మిక సాధనకు టైం ఉండేది కాదు. ఆ కుటుంబం మొత్తం భగవాన్ను దేవుడిగానే భావించారు. అయినా ఆమెకు సాధనకు తీరిక దొరికేది కాదు. భగవాన్ ఎప్పుడూ నిర్బంధ పెట్టేవారు కాదు. సుబ్బలక్ష్మి అమ్మాల్లాగా తన వద్దకు రాలేని వారికి వారి వద్దకే భగవాన్ ఏదో ఒక రూపంలో వెళ్ళేవారు. ఒకరోజు టౌన్లో పెద్ద ఊరేగింపు జరిగింది. శేషాద్రి స్వామిది పెద్ద ఫోటో మేళతాళాలతో టౌన్ అంతా ఊరేగింపబడింది. సుబ్బలక్ష్మి ఆ ఫోటో వంక చూసి, నాకు గనక ఇంటి వద్ద అటువంటి పెద్ద ఫోటో భగవాన్ది ఉంటే నేను ఆయన దగ్గరకు రోజు వెళ్ళలేను కాబట్టి పూలదండలు వేసి పూజిస్తాను అనుకున్నారు. ఆ ఆలోచనతో ఆమె లోనికి వెళ్ళి తలుపు గడియ వేసుకున్నారు. వెంటనే ఎవరో తలుపు తట్టారు. ఎవరో అంతే సైజు భగవాన్ ఫోటోతో వాకిట్లో నుంచుని ఉన్నారు. అతడు అన్నారు, నేను పోలూరు నుండి వస్తున్నాను, ఈ ఫోటో మీ ఇంటి వద్ద ఇవ్వమని చెప్పారు అని. నేను ఆశ్రమానికి వెళ్తున్నాను, భగవాన్ దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి వస్తాను అని. సుబ్బలక్ష్మి సంతోషానికి అవధే లేకుండా పోయింది. ఆమె ఆ ఫోటోను చూసింది, గౌరవంతో ఇంట్లోనికి తీసుకెళ్ళింది, పూలదండ వేసింది, పూజ చేసింది. పిల్లలు బడి నుండి రాగానే వారు ఆనందించారు. ఓ భగవాన్ మన ఇంటికి వచ్చేశారు అంటూ వాళ్ళ తండ్రి ఇంటికి వస్తుండటం చూడగానే వాళ్ళు వీధిలోకి పరిగెత్తి, నాన్న భగవాన్ మన ఇంటికి వచ్చారు అన్నారు. కృష్ణమూర్తి కూడా ఎంతో ఆనందించి అది ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోయారు. సుబ్బలక్ష్మి అమ్మాలు మీరే అతన్ని పంపారనుకున్నాను అన్నారు. కృష్ణమూర్తి సమాధానం ఇచ్చే లోపలే ఆ ఫోటో ఇచ్చిన అతను వచ్చారు. అతను అన్నారు, నేను ఒక ఎలక్ట్రీషియన్ను. ఒకరోజు మేజర్ చాడ్విక్ తన గదిలో ఏదో కరెంటు పనులు చేయటానికి నన్ను పిలిచారు. నేను ఈ ఫోటోను అక్కడ చూశాను. పని అయిపోయిన తర్వాత ఆయన డబ్బిచ్చారు. నేను ఆయనను డబ్బుకు బదులుగా ఈ ఫోటో ఇమ్మన్నాను. ఆయన అలా చేయగానే నేను సంతోషించి ఈ ఫోటోను పోలూరు తీసుకువెళ్ళాను. ప్రతిరోజు ఈ ఫోటోకు ఎంతో గౌరవంతో పూజ చేస్తున్నాను. ఒకరోజు నన్నేదో ఆవేశించింది. అప్పుడు నేను తిరువన్నామలై వెళ్ళి ఆవరంగట్టు వీధిలో ఉన్న డాక్టర్ M.R. కృష్ణమూర్తి అయ్యర్ ఇంట్లో ఈ ఫోటో ఇవ్వాలి అన్నాను. అందుకే ఈ ఫోటోను ఇక్కడ వదిలి వెళ్తున్నాను అన్నారు. ఆ కుటుంబం మొత్తం ఆ విషయాన్ని భగవాన్కు చెప్పగా ఆయన ఎంతో ఆసక్తితోనూ ఆశ్చర్యంతోనూ దాన్ని విన్నారు. తనకు దానితో ఏమీ సంబంధం లేనట్లు డాక్టర్ కృష్ణమూర్తి భగవాన్కు ఏ విధమైన షరతులు లేని సంపూర్ణ శరణాగతి చెందారు. ఆయన తన దృష్టిని ఇంకా ఎక్కువగా సాధనపై కేంద్రీకరించారు.
అందువలన ఆయన తన వైద్య వృద్ధికి ఎక్కువ సమయం కేటాయించలేకపోయారు, డబ్బు సంపాదించలేకపోయారు. అప్పుడు ఆరోగ్య మంత్రిగా ఉన్న డాక్టర్ ఎస్ఎస్ రాజన్ అనే ఆయన కృష్ణమూర్తికి సహాధ్యాయి, క్లాస్మేట్ అన్నమాట, మంచి స్నేహితుడు. ఒకరోజు డాక్టర్ రాజన్ కృష్ణమూర్తిని చూడ్డానికి వచ్చారు. ఆయన కృష్ణమూర్తి ఆర్థిక పరిస్థితిని గురించి విని ఉన్నారు. అందుకని సాయం చేయాలనుకున్నారు. ఆయన మీకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగం ఇప్పిస్తాను అన్నారు. కృష్ణమూర్తి, ఏ ఆధ్యాత్మిక శక్తి నన్ను తిరువన్నామలైకి తీసుకుని వచ్చిందో అదే నా బాగోగులన్నీ చూసుకుంటుంది భవిష్యత్తులో అని బదులిచ్చారు. అదే ఆయనకు భగవాన్పై గల దృఢ విశ్వాసం. ఆయన నమ్మకానికి తగ్గట్టుగానే రెండుసార్లు కృష్ణమూర్తి తనకు చికిత్స చేసే అవకాశం ఇచ్చారు భగవాన్. భగవాన్కి ఎక్కిళ్ళు తగ్గకుండా వచ్చేవి. కృష్ణమూర్తి మంచి మంచి మందులు వాడినా ఫలితం లేకపోయింది. క్షీణిస్తున్న భగవాన్ ఆరోగ్యం ఆందోళన కలిగించింది. భగవాన్ జీవించరేమోనని కృష్ణమూర్తి అనుకున్నారు. కన్నీళ్లు కారుతుండగా, భగవాన్ మిమ్మల్ని కాపాడడానికి నాకు సహాయం చేయండి అని కృష్ణమూర్తి తన హృదయంలోనే ప్రార్థించారు. ఆ రాత్రి భగవాన్ సుబ్బలక్ష్మి కల్లో కనిపించి, కృష్ణమూర్తి ఎందుకు ఏడుస్తున్నారు? ఒక ఆకుతో తయారు చేయబడిన ఆయుర్వేద మందును నాకు ఇవ్వమని చెప్పు. తన కలలో కూడా ఆమె ఆశ్చర్యపోయింది. భగవాన్ తిరిగి అన్నారు, అది మీ పెరటిలోనే ఉంది, దాన్ని తీసుకుని రండి. ఆ రోజుల్లో స్త్రీలను ఉదయం 5 గంటల్లోపు ఆశ్రమానికి రానిచ్చేవారు కాదు. భగవాన్ సుబ్బలక్ష్మి అమ్మాల్ని 4 గంటలకు రమ్మన్నారు. తన భార్య తటపటాయిస్తుండగా భగవాన్ మనల్ని 4 గంటలకు రమ్మన్నారు, మనం వెళ్ళి తీరాలి అని కృష్ణమూర్తి అన్నారు. కృష్ణమూర్తి ఆయన భార్య ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వెళ్లారు. భగవాన్ వారి కొరకు వేచి ఉన్నారు. ఆయన చెయ్యి చాపి వారు తెచ్చిన మందును తీసుకున్నారు. ఎక్కిళ్ళు ఆగిపోయాయి. రెండవ సంఘటన ఇంకా ప్రత్యేకమైంది. కృష్ణమూర్తి మెడిసిన్ చదువుతుండగా ఆయనకు శ్రీనివాసరావు అనబడే ప్రొఫెసర్ ఉండేవారు. తర్వాత కాలంలో డాక్టర్ శ్రీనివాసరావు భగవాన్కి వ్యక్తిగత పరిచారకుడుగా ఉండేవారు. ఆయన కొంచెం అధికారం చెలాయించినట్లుగా ఉండేవారు. ఒకప్పుడు భగవాన్కి ఉదరానికి సంబంధించిన ఏదో సమస్య వచ్చింది. ఆయన దానికి శస్త్రచికిత్స చేయాలి అని చెప్పారు. ఆయన నిరంజనానంద స్వామి వద్దకు వెళ్ళి ఆ శస్త్రచికిత్స అవసరమని ఆయనకు నచ్చజెప్పారు. వారిద్దరూ కలిసి చెన్నైలోని ప్రముఖ సర్జన్ డాక్టర్ పాండలేకు లేఖ వ్రాసి ఆయన అభిప్రాయాన్ని కోరారు. సాంప్రదాయవాది అయిన కృష్ణమూర్తి బాధపడ్డారు. ఆయన తనలో తాను ఇలా అనుకున్నారు, జ్ఞాని శరీరంపై ఎటువంటి శస్త్రచికిత్స పరికరములు వాడరాదు. ఆయన భౌతిక శరీరంలోని ప్రతి జీవకణము దివ్యశక్తితో నిండి ఉంటుంది. ఆ శరీరము దానికదే స్వస్థత పొందుతుంది. ఆయన శస్త్రచికిత్సను ఆపమని ఇతర డాక్టర్లను కోరారు. కానీ ఆయన మాటలు పెడచెవిన పెట్టబడ్డాయి.
గత్యంతరం లేక ఆయన ప్రార్థించసాగారు. ఆయన తన హృదయంలో, భగవాన్, ఈ క్లిష్ట స్థితి నుండి మిమ్మల్ని కాపాడుకోవడానికి నాకు సాయపడండి అని ప్రార్థించారు. ఆ రాత్రే భగవాన్ ఆయన కల్లో కనిపించారు. ఆయన, కృష్ణమూర్తి, మీరెందుకు బాధపడుతున్నారు? ఈ 3 ఆయుర్వేద తైలాలను కలిపి ఉదయాన్నే తెస్తే అదే చికిత్స అవుతుంది అన్నారు. కృష్ణమూర్తి, సుబ్బులక్ష్మి ఆ రాత్రి దాన్ని తయారు చేశారు. మర్నాడు ఉదయాన్నే భగవాన్ వద్దకు తీసుకెళ్లారు. ఆయన దాన్ని తాగారు. శస్త్రచికిత్స చేయడానికి ముందుగా డాక్టర్ శ్రీనివాసరావు, డాక్టర్ పాండలే భగవాన్ను పరీక్షించగా అక్కడ జబ్బు తాలూకు ఏ చిహ్నమూ కనిపించలేదు. భగవాన్ రహస్యాన్ని వెల్లడించారు. ఈ ఉదయము కృష్ణమూర్తి ఏదో ఆయుర్వేద తైలం ఇచ్చారు, అంతా సర్దుకుంది అని. దానివల్ల జరిగే దానిలో తనకు సంబంధం లేనట్లుగా ఆయన మాట్లాడారు. దీని మూలాన నా అధ్యాపకులైన డాక్టర్ శ్రీనివాసరావు గారికి నాపై శత్రుత్వం పెరిగింది. తన ఆలోచనను నేను వమ్ము చేశానని అని డాక్టర్ కృష్ణమూర్తి ఆ సంఘటన గురించి వివరించారు. భగవాన్ వృత్తిపరంగా డాక్టర్ కృష్ణమూర్తికి గౌరవం ఇచ్చేవారు. ఏ మందు తీసుకోవాలన్నా వేరే డాక్టర్ చెప్పిన మందునైనా సరే తీసుకునే ముందు కృష్ణమూర్తిని అడిగేవారు. ఆయనకు తన భక్తుని మీద అంత నమ్మకం. కానీ కృష్ణమూర్తిని ఇంకా సంప్రదించడం మానివేశారు. ఎందుకంటే పెద్ద డాక్టర్లు చెప్పిన శస్త్రచికిత్సకు అడ్డుపడ్డారు కనుక. అది కృష్ణమూర్తికి ప్రయోజనకారైంది. ఆయన అప్పటి నుండి ఇంకా ఎక్కువ సమయము అంతరంగ ధ్యానానికి వెచ్చించసాగారు. తర్వాత కాలంలో భగవాన్ ఎడమ చేతికి క్యాన్సర్ అని తెలిసినప్పుడు దానికి ఏ విధమైన చికిత్స చేయించాలి అనే విషయం గూర్చి సంప్రదించడానికి ఆయన్ను పిలువను కూడా లేదు. అప్పటికే భగవాన్ చేతికి 3 శస్త్రచికిత్సలు జరిగాయి. భగవాన్ శరీరాన్ని కత్తితో కోస్తూ ఉంటే తాను ఆపలేకపోతున్నానని కృష్ణమూర్తి బాధపడుతున్నారు. నాలుగవది పెద్దది అయిన చివరి ఆపరేషన్కు డాక్టర్ రాఘవాచారి మున్నగు ప్రఖ్యాత శస్త్రచికిత్సకులు చెన్నై నుండి వచ్చారు. వారందరూ కూడా భగవాన్ ఎదుట నిలబడి, భగవాన్, ఈ శస్త్రచికిత్స జరిగి తీరాలి, చెన్నై నుండి అవసరమైన సామాగ్రి వస్తుంది అని చెప్పారు. భగవాన్ వారిని చూసి, మీరు కృష్ణమూర్తి అయ్యర్కు చెప్పారా అన్నారు. అందరూ సర్జన్స్ డాక్టర్ శ్రీనివాసరావుతో సహా కృష్ణమూర్తి ఇంటికి వెళ్లారు. డాక్టర్ రావు ఆయనతో చాలా గట్టిగా చెప్పారు, శస్త్రచికిత్సను ఆపవద్దు, అది తప్ప వేరే మార్గమే లేదు. వారందరూ దాని గురించే వచ్చారు. కృష్ణమూర్తికి చెప్పారా అని భగవాన్ అన్నప్పుడే నాకు అర్థమైంది, మేము శస్త్రచికిత్సకు నీ అనుమతి తీసుకోవాలి అని. కాబట్టి మాతో రండి, కానీ శస్త్రచికిత్స వద్దు అని మాత్రం చెప్పవద్దు అన్నారు. శస్త్రచికిత్స చేయవలసిందే అని భగవాన్కు చెప్పండి. కృష్ణమూర్తి, నేను ఆ పని ఎలా చేయగలను అని ఏడ్చారు. డాక్టర్లు దాదాపు ఆయన్ను లాక్కుని వెళ్ళినంత పని చేశారు. కృష్ణమూర్తి అప్పుడు ఏం జరిగిందో తనే చెప్పాడు. భగవాన్ అప్పుడు ఆయనకు వద్దు అనవద్దు అనే భావాన్ని వెలిబుచ్చారు. తన చూపు ద్వారా కృష్ణమూర్తి ఆ సూచనకు తలవగ్గారు. ఆ డాక్టర్లు వెళ్ళిపోయిన తరువాత కృష్ణమూర్తి భగవాన్తో ఒంటరిగా ఉన్నారు. భగవాన్ మాటలతో కాకుండా హృదయంలోని మౌనంతోటే ఈ భావాన్ని కృష్ణమూర్తికి అందించారు. ఏం చేయగలం కృష్ణమూర్తి, పనులు ఎలా జరగవలసి ఉన్నవో అలాగే జరుగుతాయి. అది అరుణాచలుని ఇచ్ఛ. ఆయన ఇచ్ఛ నెరవేరాలి. భగవాన్ బహిరంగంగానూ వినపడేటట్లు కృష్ణమూర్తి అయ్యర్తో అంతా పూర్తయ్యే వరకు నాతో ఉండండి అన్నారు. 1949 డిసెంబర్ 19 తారీఖున నాలుగవ శస్త్రచికిత్స జరిగింది. ఆ రోజు నుండి 1950 ఏప్రిల్ 14వ తారీఖున భగవాన్ నిర్యాణం చెందే వరకు కృష్ణమూర్తి ప్రతి రాత్రి భగవాన్తోనే ఉండేవారు. ఆయన భగవాన్ పక్కనే ఉండకపోయినా కనుచూపు మేరలోనే పిలిస్తే పలికేటట్లు ఎప్పుడూ అప్రమత్తంగా ఎప్పుడూ అందుబాటులో ఉండేవారు. అందరూ నిద్రించిన వేళ ఆయన భగవాన్తో రాత్రంతా ఉండేవారు. ఆయన ప్రతిరోజు నేను స్వర్గ నరకాలు రెండింటినీ చూసేవాడిని. నా సద్గురువుతో ఉండటం స్వర్గం అయితే ఆయన శరీరం బాధపడుతుంటే చూడటం అనేది చాలా నరకం. కృష్ణమూర్తి అయ్యర్ మార్మికుడు. మా ఇద్దరికీ మధ్యగల సన్నిహిత సంబంధం గూర్చి తెలపడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నేను కాశీలో ఉన్నప్పుడు నా వీపుపై వచ్చింది సెప్టిక్ అయింది. మా తండ్రి గారు బెనారస్ నుండి నన్ను చెన్నైకి తీసుకుని వచ్చారు. పక్షవాతం రాకుండా ఉండాలంటే శస్త్రచికిత్స చేయాలి అన్నారు డాక్టర్లు. డాక్టర్ టిఎన్ కృష్ణస్వామి, నువ్వు వెంటనే శస్త్రచికిత్స చేయించుకోవాలి అన్నారు. నేను డాక్టర్ M.R.కృష్ణమూర్తి అయ్యర్ చేత మాత్రమే వైద్యం చేయించుకుంటాను అని నేను అన్నాను. ఎందుకలా అన్నానో నాకే తెలియదు. మా తండ్రి గారు, మనం కృష్ణమూర్తి అయ్యర్తో మాట్లాడడం మానివేశాం. గత 10 సంవత్సరాలకు పైగా అతనితో కలవలేదు. నేనెలా వెళ్ళి ఆయన్ను నీకు వైద్యం చేయమని అడగగలను అన్నారు. అదంతా నాకు తెలియదు అని నేనన్నాను. మా తండ్రి గారు నన్ను ఇంటికి తీసుకువెళ్లారు. మా తల్లిగారు కృష్ణమూర్తి అయ్యర్ వద్దకు వెళ్ళమని ఆయనతో చెప్పారు. ఆయన మొండిగా ఉన్నారు. నేను ఆయన్ని ఎలా కలుసుకోగలను అన్నారు. ఎట్లాగో మా తండ్రి గారు వెళ్లారు. కృష్ణమూర్తి, అవును నేను వస్తాను, కానీ 2 షరతుల మీద. నేను ఆయనకు వైద్యం చేసేటప్పుడు ఎవరూ గదిలోకి రాకూడదు. మీరు నాకు కాల పరిమితి పెట్టకూడదు. నేను ఏమి చికిత్స చేస్తున్నానో, ఏ విధమైన మందులు అతని మీద వాడుతున్నాను అని అడగకూడదు అన్నారు. కృష్ణమూర్తి అయ్యర్ 2 నెలల పాటు నాకు చికిత్స చేశారు. నేను నా పొట్ట మీద పడుకుని ఉండగా నా వీపుపై లోతుగా ఏర్పడిన పుండ్లకు మందులు రాసేవారు. ఆ సమయంలో భగవాన్ తోటి అరుణాచలునితోటి తనకు గల మార్మికమైన అనుబంధం గురించి చెప్పేవారు. అది ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకొని వెళ్ళేదిగాను, భౌతికంగా స్వస్థత చేకూర్చేదిగాను ఉండేది. ఆయన ఇచ్చిన మందుల శక్తి గుణము కంటే ఈ ఆధ్యాత్మిక విషయాలను చెప్పడమే నా పుండ్లు త్వరగా పూర్తిగా నయమవటానికి కారణమని నాకు అనిపించింది. అలా ఒక రోజున ఆయన అరుణాచలుడు రమణులు ఒక్కరే భగవాన్ తాళం చెవి అరుణాచలుని వద్ద వదిలిపెట్టారు. బైబిల్ అంటుంది, అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తెరవబడును అని. అది నిజమే. మీరు అరుణాచలేశ్వరుని అడిగితే ఆత్మవిచారణకు తాళం చెవిస్తారు. ఆత్మవిచారణ అంటే లోనికి మునుగుట. కృష్ణమూర్తి అయ్యర్ రోజు గిరి ప్రదక్షిణ చేయటం మొదలుపెట్టారు. ఆయన అరుణాచలేశ్వరుని ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణ చేసేవారు. కొన్నిసార్లు తన్మయ స్థితిలో వీధులలో తిరుగుతూ కనిపిస్తుండేవారు. టౌన్లో జనం బాహాటంగానే ఆయనకు పిచ్చెక్కింది అని అనసాగారు. ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేస్తూ ఆశ్రమానికి వచ్చి సమాధి ముందు తన్మయత్వంలో భగవాన్ మీద, అరుణాచలుని మీద గొంతెత్తి బిగ్గరగా పాటలు పాడేవారు. నేను ఆయనకు సాష్టాంగ పడేవాణ్ణి. ఆయన గుర్తించి మార్మికమైనట్లుగా నవ్వి భగవాన్ మందిరం వైపు చూసేవారు. భగవాన్కు మాత్రమే నమస్కారం చేయాలన్నట్లుగా సూచిస్తూ. ఆయనలో మార్మికమైన అనుభవాల తరంగాలు కొనసాగుతున్నట్లు నాకు అనిపించేది. ఆయన చివరి రోజుల్లో ఆయనకు ఒక నిగూఢమైన అనుభవం కలిగింది. పర్వదినాలలో దేవుని ఊరేగించే పెద్ద రథము చక్రాలు విరిగిపోతాయని ఆలయ కమిటీ వారికి వాటిని రిపేరు చేయించమని చెప్పమని అరుణాచలేశుడు తనకు చెప్పినట్లుగా ఆయన చెప్పారు. ఆ కమిటీ సభ్యులు ఆయన్ను పిచ్చివానిగా భావించి ఆ మాటల్ని పట్టించుకోలేదు. కానీ ఆ రథము ఆయన ఇంటి వద్దకు వచ్చినప్పుడు అది నిలిచిపోయింది. 3 రోజుల పాటు ఆయన తన ఇంటి పై భాగాన నుంచుని మార్చేసి ఎండని లెక్క చేయకుండా ఆ రథాన్ని తదేకంగా చూస్తూ ఉండిపోయారు. ఆయన పైకి వెళ్ళే తలుపు తాళం వేసుకొని కిందికి దిగిరాలేదు. మూడవ రోజున నేను గిరి ప్రదక్షిణ చేస్తుండగా ఏదో వింత కారణంగా నాకు ఆయన్ను చూడాలనిపించింది. ఆయన భార్య అన్నారు, మేమేం చెయ్యము, 3 రోజులుగా మేము ఆయన్ను చూడలేదు, ఆయన పైనున్నారు, మాకు ఆ తలుపు తట్టే ధైర్యం కూడా లేదు. ఆయన భార్య నాతో మాట్లాడుతుండగా కృష్ణమూర్తి వచ్చి, గణేశన్ వచ్చారా అని అడిగారు. ఆయన మమ్మల్ని ఏకాంతంగా వదిలి దూరంగా వెళ్ళమని ఆమెకు చెప్పారు. నేను ఆయనకు సాష్టాంగపడ్డాను. ఆయన ఎండకు నల్లగా మారిపోయారు. ఆయన, గణేశన్, అరుణాచలుడు నన్ను పిలిచారు, నేను వెళ్తున్నాను, నీకు నా ఆశీస్సులు, ఈ మార్గం నుండి వైదొలగవద్దు, అరుణాచలుడు మిమ్మల్ని కాపాడుతారు, ఇక్కడే ఉండండి. తర్వాత కొద్ది రోజులకు ఆయన చనిపోయారు. అరుణాచలుడు తన హృదయంలోనికి ఆయనను తీసేసుకున్నారు. రేపు ఇంకొక శిష్యుని గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.